మీరిక్కడ చాలా కాలం ఉంటారనుకుంటారు. ఎందుకంటే మీకు మీరంటే పరమ బోర్. అవును, సద్గురు దర్శనంలో అలాంటి మాటలు అంటున్నారు ఎందుకంటే మీకు అర్థం కావడం లేదు. ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను. మీకు ప్రపంచం గురించి బోర్ కాదు. ఇది అర్థం చేసుకోండి. మీరు ప్రపంచాన్ని గమనించనే లేదు. ప్రపంచాన్ని గమనిస్తే ఒక్క ఆకు, ఒక్క చీమ జీవితకాలం పాటు మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. అప్పటికీ మీకు దాని గురించి పెద్దగా తెలీదు. ఒక్క పరమాణువు అనేక జన్మల పాటు మిమ్మల్ని నిమగ్నం చేస్తుంది. అందుకే ప్రపంచంతో బోర్ రావడం అనేదే లేదు. మీ బోరుకి కారణం మీరు మీ మానసిక పరిధిలోనే ఉంటున్నారు. జీవంగా ఇక్కడ జరుగుతున్న దానికి ఓపెన్గా ఉన్న జీవంగా మీరు ఉండడం లేదు. మీ చుట్టూ జరుగుతున్న మరింత పెద్ద జీవం దీంతో అనుసంధానంలో లేకపోతే జీవితం దారుణంగా చిన్నదైపోతుంది. మీ తలలో ఉన్న సమాచారం వరకే పరిమితమైపోతుంది.